ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి తెప్పోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కార్తీక మాసోత్సవాలలో భాగంగా క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం పురస్కరించుకుని బుధవారం సాయంత్రం స్వామి అమ్మవార్లను ప్రధాన ఆలయం నుండి మేళతాళాల మధ్య ఘాట్ రోడ్డు గుండా పంపా సరోవరం వద్దకు తీసుకువచ్చారు. వివిధ సుగంధ పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక వేదికపై ఆసీనులు గావించి వైదిక బృందం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించిన హంస వాహనంపై ఉంచి పలుమార్లు పంపా సరోవరంలో నౌకా విహారం గావించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా విచ్చేసి ప్రత్యేక పూజలో పాల్గొని స్వామివారి తెప్పోత్సవాన్ని తిలకించారు. స్వామి అమ్మవార్లు విహరించినంతసేపు భారీ బాణసంచా కాల్చారు. వేదిక వద్ద నిర్వహించిన భరతనాట్యం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. పెద్దాపురం డీఎస్పీ పర్యవేక్షణలో Prathipadu CI, Annavaram SI, Tondangi SI పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఐవి రోహిత్, కార్యనిర్వహణాధికారి కె రాజేంద్రమోహన్, ఏఈఓలు, సూపరింటెండెంట్లు, దేవస్థానం సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కార్తీక మాసం సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో ఈరోజు తెప్పోత్సవం కార్యక్రమం, ప్రతి ఏటా జరిగిన కార్యక్రమం ఈరోజు తెప్పోత్సవం కార్యక్రమం జరిగింది. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి అంటేనే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచిన దేవాలయం. అటువంటి దేవాలయంలో ఈరోజు ఈ తెప్పోత్సవం కార్యక్రమంలో నేను ఒక శాసనసభ్యురాలుగా పాల్గొనడం అనేది నిజంగా నా అదృష్టం. ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఇక్కడ ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో ఎంతో భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమం గురించి ఈ కార్తీక మాసం నెల అంతా జరిగే అన్ని కార్యక్రమాలు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని ఏర్పాట్లని దగ్గరుండి సమీక్షించి అన్ని విభాగాల వారికి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా భక్తులందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమం కూడా అంత ఏర్పాట్లు కూడా దేవస్థానం వారు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆధ్యాత్మికత అన్నది పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా మిగిలిన కార్తీక మాసం మిగిలిన రోజుల్లో కూడా రేపు 15వ తారీఖున జరగబోయే గిరి ప్రదక్షిణకు కూడా భక్తులందరూ పాల్గొనవాలని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళందరూ కనిపించాలి కదా.
ప్రశాంత్ గారు క్యాచ్ చేశారా? నాకే ఎవరిని మన ఎవరు
తెప్ప ఉత్సవమైన వేళ ఏమి వైభవగానలి తెప్ప ఉత్సవమైన వేళ. తెప్పపైతే లేవు చోద్యమేనప్ప. తెప్ప ఉత్సవమైన వేళ. పాత ముచ్చటలేఖనం.